Yes, welcome to business literacy. ఈరోజు మనం బిజినెస్ లిటరసీలో భాగంగా ఈరోజు మనం ప్రొఫెషన్ గురించి మాట్లాడదాం. జనరల్గా ప్రొఫెషన్ అంటే అందరికీ తెలుసు, కానీ ఆ ప్రొఫెషన్ని చాలా కేర్ఫుల్గా మనం థింక్ చేయం కనుక ప్రొఫెషన్ అనే విషయం పట్ల మనకి అంత అవగాహన పెట్టుకోము. ఎందుకంటే ప్రొఫెషన్ అంటే వృత్తి. What is your profession అని అడిగినప్పుడు నిజంగా మన ప్రొఫెషన్, మనం ప్రొఫెషనల్స్ ఏనా? నిజంగా మన ప్రొఫెషనల్స్ అయితే ప్రొఫెషన్ అంటే జనరల్గా ఏం ఆలోచిస్తాం? ఎగ్జాంపుల్, నేను అకౌంటెంట్, I'm a profession. నేను లాయర్, I'm a profession. నేను IT, I'm a software profession. నేను bank employee, I'm a bank employee. Profession అంటే ప్రొఫెషన్ అని చెప్పుకుంటున్నాం అంటే అర్థం ఏంటి? Profession is nothing but is the caliber and ideal, your capabilities, your skills, your knowledge and your experience. It consistent what we called as the complete profession. Yes, I'm a profession. I can handling the complete banking activities, insurance activities, finance activities, tax activities, IT activities. ఇలా చేసేటువంటి వ్యక్తుల్ని ప్రొఫెషన్స్ అని అంటాం. అంటే ఒక బిజినెస్ని పెట్టుబడి పెట్టేటప్పుడు అసలు ఆ వ్యక్తి ప్రొఫెషనేనా? ఒక బిజినెస్ స్టార్ట్ చేసేటువంటి వ్యక్తి అతను ఏ ప్రొఫెషన్? అతనికి at least 10 to 15 years experience ఉందా? ఉంటే అతను ప్రొఫెషనేనా? అయితే అతను దేంట్లో ప్రొఫెషన్? అతను రియల్ ఎస్టేట్లో ప్రొఫెషనా, ఐటీలో ప్రొఫెషనా, లేకపోతే అగ్రికల్చర్లో ప్రొఫెషనా, లేకపోతే ట్రైనింగ్లో ప్రొఫెషనా, దేంట్లో profession? That is called profession. First మనం ప్రొఫెషనల్గా మారాలి. ఫస్ట్ బిగినర్ అయినా, ఇంటర్మీడియట్ అయినా, అడ్వాన్స్ అయినా వ్యక్తి ప్రొఫెషనల్గా మారాలి. మారిన తర్వాత వ్యాపారాన్ని మనం ఎస్టాబ్లిష్ చేయాలి. So that is very very important aspects of the business. Business idea వేరు, బిజినెస్ ఇన్వెస్ట్మెంట్ వేరు, బిజినెస్ డెవలప్మెంట్ వేరు, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్ వేరు. ఇవన్నీ కూడా ఒక బిజినెస్ పెట్టుబడి పెట్టే వ్యక్తికి బలంగా ఉంటేనే డెఫినెట్గా మీరు పెట్టినటువంటి పెట్టుబడికి ఖచ్చితమైనటువంటి నిర్ధారణ అనేది వస్తుంది. So that is called profession. That is called profession. Next one, ప్రొఫెషన్లో ఇక్కడ వచ్చేసి మనకి పర్సూట్ ఆఫ్ నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తుల్ని ప్రొఫెషన్ అంటారు. ఎబిలిటీ టు ఎగ్జిక్యూట్, ఒక పని ఇచ్చినప్పుడు ఎగ్జిక్యూట్ చేసే క్యాపబిలిటీ ఉన్న వ్యక్తులు మాత్రమే ప్రొఫెషన్స్ అని అంటారు. మాట్లాడిన వ్యక్తులను ప్రొఫెషన్స్ అని అనరు. మాట్లాడిన వ్యక్తుల్ని నాలెడ్జబుల్ పర్సన్స్ అని అంటారు. కానీ ఒక పనిని ఎగ్జిక్యూట్ చేసి, రిపోర్ట్ చేసి, ఎవాల్యుయేషన్ చేసి, పర్ఫార్మెన్స్ చేసి, ఎగ్జిక్యూట్ సక్సెస్ చేసి, రిజల్ట్ ఇచ్చి ఎక్సలెంట్గా రిప్రజెంట్ చేసే వాళ్ళనే ప్రొఫెషన్ అని అంటాం. ఇలాంటి విధి విధానాలు, ఇలాంటి సామర్థ్యాలు, నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ లేనటువంటి వ్యక్తిని మన ప్రొఫెషనల్స్ అని అనడానికి అవకాశం లేదు. That is not professionalism. So మీరు నిజంగా ప్రొఫెషనలిజం అవ్వాలనుకుంటున్నారా? Please connect with us. Next one, and also occupation. Occupation also one kind of వృత్తి. What is your occupation in according to US labour statistics? మీరు ఒకసారి మీరు www.bls.com US లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే, so according to your labour statistics లో అక్కడ ఏమని పిలుస్తున్నారంటే ఆక్యుపేషన్ అని పిలుస్తున్నారు.
Throughout entire the world occupation అని పిలుస్తున్నారు. Occupation is nothing but the business, your professionalism. Fine. This is called next one, art. The professional is the art of thing. అసలు మీ దగ్గర కళ, మీ దగ్గర ఒక ఆర్ట్ ఉండాలి. అంటే I mean ఏంటి ఒక కళ అంటే, I mean మీరు అకౌంట్స్లో మంచి కళాకారు, మంచి ఎక్స్పర్ట్స్, మంచి నైపుణ్యం ఉంది, బ్యాంకింగ్లో మంచి నైపుణ్యం ఉంది, ఫినాన్స్లో మేనేజ్మెంట్లో మంచి నైపుణ్యం ఉంది, ఇంజనీరింగ్లో మంచి నైపుణ్యం ఉంది, అయితే మీరు ప్రొఫెషనల్సే. అయితే హౌ, ఎలా మీ యొక్క స్కిల్స్, కేపబిలిటీస్, ఎబిలిటీస్ అన్ని కూడా సామర్థ్యంగా మీరు ప్రూవ్ చేసుకోగలిగితే, ఈ విధంగా నాలాగా ప్రజెంటేషన్ చేసి, yes we are the capability people, we are the skill knowledge, skillful people, skilling, reskilling, upskilling, update, ఇవన్నీ కూడా నిజంగా దమ్ముగా మీరు ఫేస్ టు ఫేస్ మాట్లాడేటువంటి సామర్థ్యం మీలో ఉంటే నిజంగా మీరు స్కిల్ఫుల్ పీపులే, నిజంగా మీరు ప్రొఫెషనల్సే. So please connect with us. Are you looking for professionalism? Then this is the profession. ఒక ప్రొఫెషన్ కానప్పుడు బిజినెస్ ఇన్వెస్ట్ చేసే రైట్ అతనికి లేవు. So this is the one kind of the final, last and but least, this the final topic of the profession about our business literacy. Thank you very much. అయిపోయింది.